ఈరోజు దుర్దినంగా భావిస్తున్నాం. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 సార్లు పార్లమెంట్ సభ్యులైనటువంటి గౌరవనీయులు పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి గారిని అక్రమ అరెస్టుకు నిరసనగా మేము ఈరోజు బ్లాక్ డేగా అభివర్ణిస్తూ ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయ అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా నిర్బంధిస్తున్న నాయకులను నిర్బంధిస్తున్న సందర్భంగా ఎప్పుడు ప్రభుత్వాలు ఫార్మ్ అవుతుంటాయి, కొత్త ప్రభుత్వాలు వస్తుంటాయి, పాత ప్రభుత్వాలు పోతుంటాయి. నాయకులందరూ గతంలో ఏనాడు లేని విధంగా ఈరోజు వీళ్ళు గవర్నమెంట్ ఫార్మ్ చేసిన ఇమీడియట్ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున అరెస్టులు చేయడం జరిగింది. మీరు చూస్తే ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కానివ్వండి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి కానివ్వండి, దాడి చేసి మళ్ళీ ఆయన మీదే కేసు పెట్టనివ్వడం కానివ్వండి, ఈరోజు దాదాపు సంవత్సరం 6 నెలలైనా కూడా ఒక మాజీ శాసనసభ్యుల్ని ఊర్లోకి రానివ్వకుండా పోలీసులు అడ్డం పెట్టుకుని ఆఖరికి హైకోర్టు పర్మిషన్ ఇచ్చినా కూడా రానియకుండా చేస్తున్న ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలు, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈరోజు ఇంకా చాలా మంది పెద్ద పెద్ద నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది. వంశీ గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, ఇట్లా చాలా మందిని చేయడం జరిగింది. ఇంకా చాలా మందిని చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. అందరూ మీకు అందరికి తెలిసిందే వాళ్ళు ఎవరెవరిని ఏ రకంగా చేస్తున్నారు. ఈరోజు మిథున్‌రెడ్డి గారిని లేని కేసు వీళ్ళు సృష్టించి, సిట్ ఏముంది, సిట్టు ఎప్పుడు కావాలంటే అప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసుకోవచ్చు, డిజాల్వ్ చేయొచ్చు. సిట్టు వీళ్ళు పెడితే వచ్చేది. వీళ్ళు అనవసరంగా ఈ కేసును కనీసం విచారణకు తీసుకుంటే 7 గంటల సమయము విచారణ చేసి సహకరించడం లేదని అరెస్ట్ చేయడం అనేది ఎంత దుర్మార్గపు చర్యో ఒక్కసారి ఆలోచించవచ్చు. ఈరోజు కోర్టులన్నింటినీ కూడా, న్యాయ వ్యవస్థను అన్నింటినీ కూడా వ్యవస్థలను మేనేజ్ చేసే ఒక గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా వ్యవస్థల్ని ఎలా అతను మేనేజ్ చేయగలుగుతాడో, అతనుకు అనుకూలంగా ఎలా మలుచుకోగలుగుతాడో భారతదేశానికి అందరికీ తెలిసిన విషయమే. ఇది వాళ్ళ మామగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు చెప్పారు, ఇతను ఎలాంటి వాడనే విషయాన్ని చెప్పారు. ఇంత దుర్మార్గమైన చర్య, ఇంత మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
రాబో రోజుల్లో మీకు ఇప్పుడు 1.5 సంవత్సరం ఆల్మోస్ట్ అయిపోతా ఉంది. ఇంక 2 నెలలు పోతే 1.5 సంవత్సరం అయిపోతుంది. ఒకవేళ జమిలీ వస్తే ఇంకో 1.5 సంవత్సరమే, జమిలీ రాకపోతే 3.5 సంవత్సరం. 3.5 సంవత్సరం తర్వాత మీరు ఇంకెన్ని పార్టీల్ని కలుపుకున్న, కూటమి ప్రభుత్వం ఎన్ని పార్టీల్ని కలుపుకున్నా, తల కిందకేసి కాళ్ళు పైకి పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% ఇంతకన్నా గొప్పగా విజయం సాధిస్తారు. మీరు అబద్ధాల హామీలతో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేశారు, ప్రజలంతా తెలుసుకున్నారు. ఇంతకన్నా గొప్పగా ఆయన చేస్తారు. ఆ రోజు మళ్ళీ ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించకుండా ఇంత దుర్మార్గపు చర్యలు చేయడం చాలా దురదృష్టకరమని ప్రజలు, ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉండి కూడా మీరు ఈరోజు ఇంత దారుణమైన ప్రతీకార చర్యలు తీసుకొని చాలా దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి ఆలోచించండి. గత ప్రభుత్వంలో ఒక్కటి కూడా గొడవ లేకుండా, ఒక్క మర్డర్ కేసు లేకుండా, ఏ రోజు కూడా రాష్ట్రంలో ఎక్కడ ఏమి గొడవ లేకుండా చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజు రోజుకు ఏ పేపర్లో చూసినా ప్రతిరోజు ఒక హత్య, ప్రతిరోజు ఒక మానభంగం, ఎక్కడ చూసినా విపరీతంగా చెలరేగిపోతా ఉన్నారు. ఈ రోజు చూస్తే తెలుగుదేశం నాయకులైతే దోపిడీకి అసలు అంతమే లేకుండా పోతా ఉంది. విపరీతమైన దోపిడీ చర్యలు చేస్తా ఉన్నారు. వారిని ఎవరైనా మాట్లాడితే ఇమీడియట్ గా కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం లాంటి దుర్మార్గపు చర్యలు చేస్తా ఉన్నారు. నేను రాత్రి ఒక చిన్న విషయం చెప్తున్నా మీకు. రాత్రి ఒక ఫ్లెక్స్ ఆఫీస్ కి ఫోన్ చేసి మాకు ఫ్లెక్స్లు కావాలా, we stand with Mithun Reddy, red book రాజ్యాంగం నశించాలి అని చిన్న పోస్టర్ ఏమని చెప్పి అడిగితే వాళ్ళు నాకు ఇమీడియట్ గా నాకు నా మొబైల్లో ఉన్నాయి, ఇప్పుడే చూపిస్తా మీకు అందరికీ, నా మొబైల్ కి పంపించారు. అన్న మేము అట్లాంటివి ఏమైనా వేస్తే ఇమీడియట్ గా మా మీద కేసులు పెడతారు, మేము అట్లా వేయడానికి లేదని చెప్పి క్లియర్ గా చెప్తున్నారు. వైసీపీ నాయకులకు సంబంధించి ఏ ఒక్క ఫ్లెక్స్ ప్రింటింగ్ చేసినా కూడా ఇమీడియట్ గా మమ్మల్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఉందని చెప్తా ఉన్నారు. ఇంకెంత దుర్మార్గపు చర్య ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వాళ్లకు వ్యతిరేకంగా నిజం ఉన్నా కూడా, ఎక్కడ సత్యం ఉన్నా కూడా మనము పలికితే వెంటనే police case, FIR, arrest, police case, FIR, arrest. ఇంకా లేకపోతే ఇంకా బలవంతులు ఎవరైనా ఉంటే కూడా ఇమీడియట్ గా వెంటనే కొట్టడం, కాళ్ళు చేతులు విరగ్గొట్టడం, హత్యలు చేయడం. ఇంత దుర్మార్గమైన పాలన ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇట్లాంటి పాలన ఖచ్చితంగా నశించాలా. రేపొద్దున ప్రజలకు మీరిచ్చే సందేశం ఇంత నీచంగా ఉంటే ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలని సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.